హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే చాలా తొందరగా ఈజీగా అయితే స్నాక్ అయితే చూపిస్తున్నాను. ఈరోజు అయితే చిల్డ్రన్స్ డే కాబట్టి మా పిల్లల కోసం అయితే నేనైతే చాలా తొందరగా అయితే ఈ స్నాక్స్ అయితే చేసుకున్నాను. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇవి తొందరగా కూడా అవుతాయి. ఇది ఏంటంటే ముందుగా దీనికోసం అయితే ఒక కప్పు బియ్యం పిండి తీసుకొని ఈ బియ్యం పిండి అయితే జల్లెడ పట్టుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి నువ్వులు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా ముద్దలా కాకుండా మామూలుగా అయితే చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఒక కవర్కు ఆయిల్ అయితే పెట్టుకొని అయితే రౌండ్గా అయితే చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి.
ఉడకబెట్టాలి.
మరీ మందంగా కాకుండా మరీ సన్నగా కాకుండా నార్మల్గా ఉండేటట్టు అయితే చేసుకోవాలి. చపాతీలాగా ఇట్లా పెద్దగా చేసుకొని అయితే పెట్టుకోవాలి. చేతితో కూడా ఒత్తుకోవచ్చు, చేతితో కానీ కోలతో కానీ ఇలా చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేసుకొని అయితే చాలా తొందరగా కానీకైతే ఒక గ్లాస్, రౌండ్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ అయితే తీసుకొని అయితే మధ్యలో అయితే ఈ రౌండ్గా చేసుకున్నాం కదా, ఈ మధ్యలోకి అయితే ఒత్తుకోవాలి. మనకు నచ్చిన సైజులో చాలా చిన్నగా అయితే వస్తాయి. ఇలా అన్నీ ఒకే రకంగా ఉంటాయి కాబట్టి ఈ పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు. మళ్ళీ ఇవి చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. మళ్ళీ ఇవి చాలా తొందరగా అవుతాయి. వాళ్ళు అడిగినప్పుడు ఇలా చేసి పెడితే చాలా బాగుంటాయి కూడా, అప్పటికప్పుడు తొందరగా అవుతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత అయితే ఒక చాటలోకి అయితే వేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసుకొని ఒక దాంట్లో అయితే పెట్టుకున్న తర్వాత అయితే ఇవన్నీ కూడా ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద అయితే కడాయి అయితే పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కనివ్వాలి. కొద్దిగా హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి, మరీ చిన్నగా పెట్టుకోకూడదు. ఎందుకంటే ఆయిల్ వేడెక్కదాకా అయితే కొద్దిగా పెద్దగా పెట్టుకొని ఇప్పుడు వేడెక్కిన తర్వాత కొద్దిగా సిమ్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి మనం చేసుకున్నాం కదా ఈ అప్పాలను అయితే వేసుకొని అయితే వేయించుకోవాలి. ఆయిల్ అయితే చాలా వేడెక్కింది. మనకు అవి వేసినప్పుడు అయితే ఇట్లా ఆయిల్ అనేది పైకి అయితే వస్తుంది కదా, అలా వస్తే అయితే ఆయిల్ వేడెక్కినట్టు. ఇలా వేడెక్కిన తర్వాత వేస్తే అయితే అవి కూడా చాలా తొందరగా అయితే గోలుతాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ఇట్లా మంచిగా అయితే పొంగుతున్నాయి. చాలా వాళ్ళు అడిగినప్పుడు చేసి పెడితే చాలా బాగుంటాయి. ఈరోజు చిల్డ్రన్స్ డే అని చెప్పేసి అయితే మా పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి అయితే నేనైతే చేసుకున్నా. వాళ్ళు రాగానే అయితే వాళ్ళు చాలా అయితే ఇష్టంగా తిన్నారు. ఇవి చాలా తొందరగా కూడా అవుతాయి. వాళ్ళు అడిగినప్పుడు చేసి పెట్టండి. స్నాక్స్గా అయితే ఇవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ ఈ అందరు కూడా ఇలా మీ పిల్లలకు కూడా ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. స్నాక్స్ అనేది బయట తీసుకురాకుండా ఇంట్లోనే మన చేతులతో మనం చేస్తే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి. అప్పటికప్పుడు అయితే ఆయిల్ అయితే వేసుకొని. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.